జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని సినిమాలు చేస్తున్నారాయన. ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్స్ వస్తోంది. కలెక్షన్లు భారీగా వస్తున్నాయి. మరి సలార్ సీజ్ ఫైర్ 23 రోజుల వసూలు ఏ విధంగా ఉన్నాయి, 24వ రోజు కలెక్షన్స్ ఎంత మేర తీసుకురానుందనేది ఒకసారి చూద్దాం. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. శృతి హాసన్ హీరోయిన్గా జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్గా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు కీలక పాత్రలో నటించారు. రవి బస్రూర్ సంగీతాన్ని అందించారు. ఈ చిత్రానికి అద్భుతమైన బిజినెస్ జరిగింది. నైజాం 60 కోట్లు, సీడెడ్ 24 కోట్లు, ఏపీ 60 కోట్లతో కలిపి తెలుగులో 120 కోట్ల మేర బిజినెస్ అయింది. కర్ణాటక 30 కోట్లు, తమిళనాడు 12 కోట్లు, హిందీ 75 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం 3 కోట్లు, కేరళ 6 కోట్ల రూపాయలు, ఓవర్సీస్ 75 కోట్లతో 345 కోట్ల మేర బిజినెస్ అయింది. తొలి రోజు సరికొత్త రికార్డు క్రియేట్ చేసి 178 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది సలార్. రెండో రోజు 117 కోట్లు, మూడో రోజు ముచ్చటగా 100 కోట్ల రూపాయలు రాబట్టింది. నాలుగో రోజు 55 కోట్లు, ఐదవ రోజు 40 కోట్ల రూపాయలు, ఆరో రోజు 30 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు తీసుకువచ్చింది. ఏడో రోజు 26 కోట్ల రూపాయల వరకు తీసుకువస్తే 10వ రోజు 21 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. 15వ రోజు 12 కోట్ల రూపాయలు, 20వ రోజు 3 కోట్ల రూపాయలు, 21వ రోజు 2 కోట్ల రూపాయలు, ఇక 23వ రోజు 50 లక్షల వరకు కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. సంక్రాంతికి కొత్త సినిమాలు షురూ అయ్యాయి. సినిమాకి థియేటర్ల కేటాయింపు తగ్గింది. అందుకే సలార్కి తెలుగు స్టేట్స్లో కాస్త వసూళ్లు తగ్గాయి. నార్త్లో మాత్రం సినిమాకి మంచి వసూళ్లు వస్తున్నాయి. ఓవర్సీస్లో కూడా 9% వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. 23 రోజుల్లో 737 కోట్లు సలార్ వసూళ్లు వచ్చాయి. 24వ రోజు టికెట్ సేల్స్, అడ్వాన్స్ బుకింగ్స్ చాలా వరకు డౌన్ అయ్యాయి. అయినా 50 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉన్నట్టు అనలిస్టులు భావిస్తున్నారు.